నమస్కారం అండి. ముందుగా యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నా ధన్యవాదాలు. నా వీడియో మొదటిసారిగా చూసినైతే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న గంట బిల్ని క్లిక్ చేయండి. టాపిక్ ఏంటంటే మరుగుమందు అండి. ఈ మరుగుమందు ఎవరికి పెట్టాలంటే భార్య భర్తకైనా, అత్త కోడల మధ్య సమస్య వచ్చినా, లేకుంటే లవర్ల మధ్య ఏమైనా ప్రాబ్లం వచ్చినా ఈ మరుగుమందు అనేది పెట్టాలి. ఈ మరుగుమందు ఒకేసారి పెడితే చాలండి, ఒక్కసారి పెడితే చాలు. మీరు కోరుకున్న మనిషి మీ దగ్గర మీ చెప్పు చేతులు రావడం కానీ, మీరు అన్నమాట జవదారకుండా పోవడం కానీ జరుగుతుంది. ఓకేనా అండి? ఇది ఎందులో పెట్టాలంటే తలకైనా, బట్టలకైనా, చెప్పులైనా పెట్టొచ్చు. ఇది పెట్టిన రోజు నుంచి రెండో రోజు నుంచి మనకి రిజల్ట్ వస్తుంది. మూడో రోజు నుంచి మనకి రిజల్ట్ వస్తుంది. ఓకేనా అండి? ఓకే, ధన్యవాదాలండి.